ఈరోజు కృష్ణా గుంటూరు జిల్లా పట్టభద్రుల MLC సంబంధించి నామినేషన్ ప్రక్రియ కూటమి అభ్యర్థిగా నియమితుడైన AlapatiRajendraPrasad గారు నామినేషన్ వేయటం జరిగింది. ఆల్రెడీ ఒక సెట్ నామినేషన్ వేశారు, రెండో సెట్ వేయటాని కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పట్టభద్రులు చాలా ముఖ్యమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికను మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. telugudesamparty తరఫున జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ఉమ్మడిగా ఆలపాటి రాజేంద్ర గారి అభ్యర్థిత్వం కోసం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు ఎన్నికల ప్రక్రియలో ఓట్ల నమోదు దగ్గర నుంచి, కరెక్షన్ దగ్గర నుంచి ఓటర్ లిస్టులో 70% పైగా వ్యక్తిగతంగా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకొని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా మంచి విజయం సాధిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలన్నీ కూడా చాలా ప్రధానమైన జిల్లాలు. రాష్ట్ర రాజధాని ఇక్కడే ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఇక్కడ కేంద్రీకృతం అయ్యి ఉంది. అంతేకాకుండా పోలవరం నిర్మాణానికి కానీ, రైల్వే జోన్ నిర్మాణానికి కానీ, అదేవిధంగా దావోస్ వెళ్ళి పర్యటనలో 6 లక్షల పైగా ఉద్యోగాల కల్పన కోసం చేసుకున్న ఒప్పందాలు కానీ, అనుకున్నదే కాకుండా అనేక రకాలుగా సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని సమతూకంతో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం ఇది ఒక మంచి ప్రభుత్వం అని, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆదరిస్తారనేది ఖచ్చితమైన నమ్మకం. ఎందుకంటే ప్రజలందరూ కూడా మరి చాలా సిద్ధంగా ఉన్నారు గెలిపించడానికి. రాజధాని నిర్మాణంలో ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చారు. 11 సీట్లకి పరిమితం చేసి అతన్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు. ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిని ప్రజలు కల్పించిన పరిస్థితిని అర్థం చేసుకోకుండా నేను ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని మాట్లాడతాడు. కనీసం అసెంబ్లీ ప్రొసీడింగ్స్ కానీ, అసెంబ్లీ నియమ నిబంధనలు కానీ తెలియని వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నాడు. మొండిగా మాట్లాడటం తప్ప ప్రజల్లో ఏమాత్రం కూడా అతని పట్ల సానుభూతి లేదు. బెంగళూరులో ఉంటాడు, లేకపోతే తనకి ఇష్టం వచ్చిన ప్రదేశానికి వెళ్తాడు. ఎప్పుడో ఒకసారి వచ్చి నేను ఉన్నాను అని నిరూపించుకోవడానికి ప్రెస్ మీట్ పెడతాడు. అది కూడా మాలాగా నేరుగా మాట్లాడే పరిస్థితి లేదు. రికార్డెడ్ మెసేజ్ పంపించి జనాన్ని మభ్యపెట్టి చూడాలని చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. పట్టభద్రులకు సంబంధించినంత వరకు డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. అనేక ఉద్యోగ ప్రకటనలు రాబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల్లో ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేసిన మేము ఇచ్చిన హామీలు ఏంటంటే 5 సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ, స్వయం ఉపాధి పథకాల ద్వారా కానీ 20 లక్షల ఉద్యోగాలు పూర్తి చేయాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అందరి సహాయ సహకారాలతో నడుస్తూ ఉంది కాబట్టి గెలుపు నల్లేరు మీద నడకలాగానే భావిస్తూ ఉన్నాం.